అందరికీ నమస్కారం. తెలుగు కథామాలకు స్వాగతం. ప్రేమకాంతి సీరియల్ చదువుతున్నాను. రాసిన వారు కొమ్మూరి వేణుగోపాలరావు గారు. ఆ రాత్రి వినీల డైరీలో ఏమిటి జరుగుతోంది నాలో? అసలు ఏమైనా జరుగుతోందా? ఇన్నాళ్ళు అనుకున్నట్లు నేను శిలను కానా, యంత్రాన్ని కానా? నా మనసు విరగబడుతోందా? నా రక్తం తిరగబడుతోందా? నేను డాక్టర్ని అయినా నాలోని నిజమైన మనిషి ఇంత దుర్భరురాలా? రవి, ఎందుకు నువ్వు నా జీవితంలో ప్రవేశించావు? అసలు అర్థం కాదు నాకు. ప్రపంచంలో ఒక మనిషి మీద ఇంకో మనిషికి ఇంత ప్రభావం ఏమిటి? ఎందుకు ఎవరి దారిన వారిని బ్రతకనివ్వరు? ఎందుకలా దూసుకువచ్చి చొచ్చుకువచ్చి హిమాలయంలా వ్యాపించి ఉక్కిరిబిక్కిరి చేస్తారు? ఒంటరితనం గొప్పదైతే కావచ్చు, ఇంత చంచలమైనదా? ఎక్కడుంది ఎక్కడుంది ఈ బలహీనత? ఒక మనిషి ఇంకో మనిషికి లొంగిపోయేందుకు ఎందుకలా సిద్ధంగా ఉంటాడు? రిస్క్ మీద మనిషికి ఎందుకింత వ్యామోహం? తన మీద తనకెందుకంత నమ్మకం ఉండదు? ఆ నమ్మకం లేకపోవటంలో బాధ ఉండదు, ఒక రకమైన తృప్తి. ఈ సృష్టిలో ఎవరైనా తనకి తాను అర్థమయ్యాను అనుకుంటున్నాడా? ఇది పెద్ద ఆత్మవంచన. ఈ ఆత్మవంచన ఎంత సుఖం! డైరీ మూసింది. ఏమిటిది? తన రాతలకేమైనా అర్థముందా? తనకేమీ ఉన్మాదం ఆవహించడం లేదు కదా? లైట్ తీసేసి పక్క మీదకెళ్ళి పడుకుంది. చీకటి. తెరిచి ఉన్న ఆమె కన్నులు ఆ చీకటిని చీల్చుకుంటూ వెలుగును వెతుక్కుంటున్నాయి. దగ్గర నుండే ఎవరో పిలిచినట్లు ఆ సన్నని స్వరం గదంతా ఆక్రమిస్తున్నట్లు విను ఉలికిపడింది. విను, రఘు. గదంతా నిశ్శబ్దం. అందులో లీనమవుతూ ఎప్పట్లా చీకటి. Raghu, I'm sorry. రా Ravi. No no no. Raghu. తృప్తిగా ఉంది. ఏదో బాధ నుండి విముక్తి పొందినట్లుగా ఉంది. చీకట్లో ఆమె కళ్ళు నిస్సహాయంగా వర్షిస్తున్నాయి. నర్సింగ్ హోమ్ నిర్మాణం అయిపోవచ్చింది. మొదట ప్లాన్ ప్రకారం వినీల కూడా అందులోనే రెసిడెన్స్ ఏర్పాటు చేసుకునేందుకు వనరులు ఉన్నాయి. ఆమె అభిలాష కూడా అదే. ఇక్కడ కొంచెం మార్పు చేద్దాం అన్నాడు రవికిషోర్. ఏమిటి? రెసిడెన్స్ ఇక్కడ ఉండటం బాగాలేదు. ఎందుకు బాగుండదు? నాకు అదే కన్వీనియంట్గా ఉంటుంది. కానీ నర్సింగ్ హోమ్ ఇల్లు కలిసి ఉండటం నాకు ఇష్టం లేదు, చివరకు ధైర్యంగా అన్నాడు. తల ఎత్తి అతని కళ్ళల్లోకి చూసింది. మీకు ఇష్టం లేకపోతే నాకేం? క్షణంలో అతని ముఖం నల్లబడిపోయింది. ఏదో మాట్లాడదాం అనుకున్నాడు. మాట వెలువడలేదు. ఆమె అతని పరిస్థితి గమనిస్తోంది. తనేనా ఇంత కఠినంగా మాట్లాడింది? హృదయాంతరాల్లో నుంచి జాలి ఉబుకు వచ్చింది. అతని తల తన గుండెలకు అదిమేసుకోవాలని. నో, నా నర్సింగ్ హోము నాకు కావాల్సిన రీతిలో కట్టే అధికారం నాకుంది అన్నది కటువుగా.
పోస్ట్. వినీల కవరందుకుని వణికే చేతులతో పట్టుకుని నీరసం ఆవహించినట్లు కుర్చీలోకి వచ్చి కూర్చుంది. ఎన్నాళ్ళయింది అఫీషియల్ లెటర్స్ కాకుండా తనకి పర్సనల్ లెటర్స్ వచ్చి. ఫ్రమ్ అని ఆ కవర్ మీద ఏమీ లేదు. కానీ ఎక్కడ్నించి వచ్చిందో ఆమె సూక్ష్మబుద్ధికి తెలిసిపోతోంది. ఐదు నిమిషాలు. పది నిమిషాలు. చివరకు ధైర్యం తెచ్చుకుని మెల్లగా కవరు చింపింది. వినూ! కొత్తగా లేదు ఈ పిలుపు. ఎప్పటిదో, ఏనాటిదో పరిస్థితుల్ని ఛేదించుకుని ఇప్పుడు బయటపడినట్లుంది. నా దగ్గర్నుంచి ఇలాంటి ఉత్తరం వస్తుందని నీకు తెలుసు. తన గుండెల్ని చదవటం లేదు. తరుచుకుంటూ పోతున్నాడు. మన ఇద్దరి పరిచయం గొప్ప థ్రిల్ తో గానీ, మనుషుల్ని అనవసరంగా దగ్గరకు ఈడ్చే సంఘటనలతో కానీ మొదలు కాలేదు. చాలా క్యాజువల్ గా సహజమైన పరిస్థితుల్లో జరిగింది. అసాధారణ పరిస్థితుల్లో జరిగే పరిచయంలో మనుషులు ఒకరికొకరు దగ్గర కావటం, ప్రేమ జనించటం ఆశ్చర్యమేం కాదు. నిర్మలంగా, నిదానంగా అయిన పరిచయంలో మనకి తెలియకుండా ఆవిర్భవించిన ప్రేమలో నిలకడ ఉంది. నిజం ఉంది. శాశ్వతత్వం ఉంది. వినూ! అలాంటి నిండు మనసుతో నిన్ను ప్రేమిస్తున్నాను. నా బ్రతుకెంత అర్ధంలేందో నీతో స్నేహం పెరిగిన కొద్దీ నాకు తెలుస్తోంది. నాకేది కావాలో ఇప్పుడు నేను పూర్తిగా గ్రహించగలిగాను. ఏది పోగొట్టుకుంటే నేను శూన్యంలో మిగిలిపోతానో పూర్తిగా అర్థం చేసుకున్నాను. వినూ! నీ రెసిడెన్సు నర్సింగ్ హోంలో కాక విడిగా ఉంటే బాగుంటుందన్నాను. మీకిష్టం లేకపోతే నాకేం అన్నావు. నాకు కాకపోతే ఇంకెవరికి? నీ జీవితంలో ప్రవేశించడానికి తహతహ పడుతున్నవాణ్ణి. నీవాణ్ణి కావటానికి ఉవ్విళ్ళూరుతున్నవాణ్ణి. నువ్వు నాకు కావాలి వినూ! I love you. మనం పెళ్లి చేసుకుందాం. కాపురం ఆ నర్సింగ్ హోంలో వద్దు. విడిగా వేరే ఇల్లు నేను కట్టిస్తాను. అందులో మనం ఏం? ఈ రోజు శుక్రవారం. ఈ ఉత్తరం నీకు శనివారం కల్లా అందుతుంది. ఆదివారం సాయంత్రం ఆరు గంటలకు మీ ఇంటికి వస్తాను. నీ అంగీకారం తెలియజేయాలి. నో అనకు. ఆ జవాబు భరించలేను. అనవు కదూ? రవి. ఆదివారం సాయంత్రం ఐదయింది. బయటంతా మసక మసకగా ఉండి మధ్య మధ్య చలిగాలులు వీస్తున్నాయి. వినీల గదిలో ఒంటరిగా కూర్చుని ఉంది. బయట అప్పుడప్పుడు వీచే గాలులకు ముంగురులు రేగి ముఖమంతా పడుతున్నాయి. మెల్లగా టైం గడుస్తోంది. ఐదుంపావు, ఐదున్నర, మరో పదిహేను నిమిషాలు. క్రమంగా గదంతా చీకటి వ్యాపించింది. వినీల కుర్చీలోంచి లేవలేదు. ఆరుకి ఇంకా ఐదు నిమిషాలుంది. అంతవరకూ అచేతనంగా కూర్చుని ఉన్న వినీల గుండెలో ఒక విధమైన. ఆరుకి ఇంకా ఐదు నిమిషాలుంది. అంతవరకూ అచేతనంగా కూర్చుని ఉన్న వినీల గుండెలో ఒక విధమైన దడ బయలుదేరింది. గాలి వీస్తున్నా ముఖాన స్వేదబిందువులు ఆవరిస్తున్నాయి. ఒకే ఒక ప్రశ్న. ఏం చెప్పాలి? అతనొస్తే ఏం చెప్పాలి? చెప్పగలదా? వద్దు. ఎటైనా బయటకు వెళ్ళిపోతాను అనుకుంటూ లేచి నిలబడింది ఉన్న మనిషి ఉన్నపళంగా బయటికి నడవటానికి సిద్ధపడి.
కంగారుగా తలుపు దగ్గరకు వెళ్ళేసరికి వీధిలో కారు హారన్ వినబడింది. My God అనుకుంటూ గుండెమీద చేయి వేసుకుని నిలబడిపోయింది. బయట మనిషి నడుస్తోన్న అలికిడి. ఆమె గుమ్మం దగ్గర అలాగే నిలబడి ఉంది. తలుపులు తెరుచుకున్నాయి. ఇదేమిటి చీకటిగా ఉన్నదేం? రవికిషోర్ గొంతు. ఒక్క క్షణం నిశ్శబ్దం. లైట్ ఎక్కడ ఉందో? వెయ్యొద్దు. ఉలిక్కిపడి ఒక అడుగు వేశాడు. ఆమె శరీరం అతనికి తగిలింది. వినూ! ఇదేమిటి చీకట్లో? అప్రయత్నంగా అతని చేతులు ఆమె భుజాల మీద పడ్డాయి. చీకటి కాబట్టే బహుశా చెప్పగలను. మాట్లాడవేం? భుజాల మీద నుంచి అతను రెండు చేతులు పైకి పాకి చేతులను మృదువుగా చిక్కించుకున్నాయి. నా ఉత్తరం చదివావు కదూ? ఆమె ఏడుస్తోంది. అతనికి తెలీదు. జవాబు చెప్పవేం? Vinu, I love you. I want you. ముందుకు వంగుతున్నాడు. ముఖం ఆమె ముఖానికి దగ్గరగా వచ్చింది. వినూ! ఆ గొంతు తడబడుతోంది. అదిరే పెదవులు ఆమె పెదవులకు దగ్గరగా జరుగుతున్నాయి. నో! విసురుగా వెనక్కి జరిగింది. ఏం జరిగింది తెలిసేలోపే చెంప చెళ్ళుమంది. నర్సింగ్ హోం నిర్మాణం పూర్తయింది. ఏం పేరు పెడదామా అని దీర్ఘంగా ఆలోచించింది. తనకు జీవితంలో లోపించిందేమిటి? ప్రశాంతి. చివరకు ప్రశాంతి నర్సింగ్ హోం అన్న పేరును ధృవీకరించింది. గదులన్నీ శ్రద్ధగా అప్ టు డేట్గా అమర్చింది. సాధ్యమైనంతవరకు అన్ని హంగులు అమరినాయి. ఇంకో రెండు రోజుల్లో ఓపెనింగ్. అన్నీ స్వయంగా ఒక్కతే చూసుకుంటోంది. ఒక్కొక్క గది పరిశీలిస్తూ పన్నెండో నెంబరు గది దగ్గరకు వచ్చేసరికి శరీరం పులకించిపోయింది. ఏదో పవిత్రమైన దేవాలయంలోకి ప్రవేశిస్తున్న అనుభూతి కలిగింది. రఘూ! ఇది నీ గది ఆమె అప్రయత్నంగా అనుకుంది. గది ఎవ్వరికీ ఇవ్వదు. ప్రతిరోజూ వచ్చి ఇక్కడ కూర్చుని ఏ స్మృతులతోనో గడుపుతాను. రఘూ! ఇది నీ గది ఆమె అప్రయత్నంగా అనుకుంది. ఈ గది ఎవరికీ ఇవ్వను. ప్రతిరోజూ వచ్చి ఇక్కడ కూర్చుని నీ స్మృతులతో గడుపుతాను. మనసులో అంజలి ఘటించింది. ఊళ్ళోని ప్రముఖులందరికీ ఇన్విటేషన్స్ వెళ్ళాయి. రవికి పర్సనల్ గా ఇద్దామనుకుంది. తన చిరకాల స్వప్నం ఈ రూపురేఖలు దిద్దుకోవటానికి కారణం అతనే. ఓ మధ్యాహ్నం ఇన్విటేషన్ కార్డు తీసుకుని బ్యాంకుకి వెళ్ళింది. అతను తన రూంలో కూర్చుని ఉన్నాడు. లోపలికి వెడుతుంటే తనువంతా వణికినట్లయింది. ధైర్యం తెచ్చుకుంది. అతన్ని చూసి నవ్వటానికి ప్రయత్నించింది. కూర్చోండి అన్నాడతను. ఎల్లుండే నర్సింగ్ హోమ్ ఓపెనింగ్. మిమ్మల్ని ఇన్వైట్ చేద్దామని అంది కూర్చున్నాక. Congratulations and thanks for your invitation. Tea తెప్పించాడు. తప్పకుండా రావాలి. వస్తాను. కానీ బయట్నుంచి చూసి వెళ్ళిపోతాను. ఎందుకని? ఎందుకంటే నాకు హాస్పిటల్ అంటే ఎలర్జీగా అందుకని. ఇంకా పేషెంట్సు, బెడ్సు అవేమీ ఉండవుగా. వస్తాలెండి.
ప్రామిస్? ఎందుకందో తనకే తెలియదు. గభాల్న అలా వచ్చేసింది నోటివెంట. కళ్ళల్లోకి చూశాడు. ప్రామిస్ అన్నాడు నవ్వుతూ. ఓపెనింగ్ ఫంక్షన్ బాగా జరిగింది. ఆమె అతిథుల్ని పలకరిస్తూ హాస్పిటల్ అంతా చూపిస్తూ కళ్ళతో నలువైపులా వెతుకుతోంది. సాయంత్రం గడిచింది. చీకటి పడింది. గెస్ట్స్ రావటం కూడా తగ్గిపోయింది. అన్నట్లు ఇది విన్నావా అంది డాక్టర్ సుధ వినీల కొంచెం ఖాళీగా దొరికాక. ఏమిటి? అప్పుడు నువ్వు ట్రీట్ చేయలా? పద్మ అని ఓ పెక్యులియర్ కేసు. ఆ అమ్మాయి సూసైడ్ చేసుకుని చనిపోయింది. అరే నిర్ఘాంతపోయింది. గుండెల్లో ఏదో మంట. ఎప్పుడు? నాకివాళే తెలిసింది. వినీల ఇహ నిగ్రహించుకోలేకపోయింది. అతిథులందరూ వెళ్ళిపోయాక ఆ రాత్రే రవికిషోర్ ఇంటికి వెళ్ళింది. తలుపులు తీసే ఉన్నాయి. తోస్తే తెరుచుకున్నాయి. కానీ లోపలంతా చీకటి. ఎవరు? అతని గొంతు. నేను. ఒక్క నిమిషం నిశ్శబ్దం తర్వాత లోపలికి వచ్చి ఎడంవైపు గోడకి స్విచ్ ఉంటుంది, వెయ్యండి అన్న స్వరం. ఆమె స్విచ్ వేసింది. గదంతా వెలుతురుతో నిండిపోయింది. అతనొక్కడే గది మధ్యలో సోఫాలో కూర్చుని ఉన్నాడు. ముందు ఉన్న టీపాయ్ మీద సగం వరకు ఖాళీ అయిన సీసా, గ్లాసు, పక్కనే నేల మీద పడి ఉన్న సోడాలు. ఇదేం పని? అంది కంపిత స్వరంతో. సారీ, ఫంక్షన్ కు రాలేకపోయాను. అది సరేలేండి, ఇదెప్పటినుంచి? నిజం చెప్పాలంటే ఎప్పటినుంచో ఉన్నది. కానీ ఈ మధ్యనే ఎక్కువైంది. నా గురించా? కాదు, నా గురించి. పద్మ పోయిందటగా? పోలేదు, ఆత్మహత్య చేసుకుంది. ఆ మూర్ఖులు బలవంతంగా వాడి దగ్గరకు పంపించారు. అది అక్కడ ఇమడలేదు, మీకు నాకు తెలుసు. ఫలితంగా అది తనని అర్పణ చేసుకుంది. I'm so sorry. మీరేం చేశారు? మీరు బ్రతికించారు, మేము దక్కించుకోలేకపోయాం. అయితే ఇహ ఎప్పటికీ ఇలాగే ఉంటారా? ఏం చేయను మరి? ఆమె ఏమీ మాట్లాడలేకపోయింది. ఈ నరకం, రంపపు కోత అతనికి ఎలా తెలుస్తుంది? అతనంటే తనకెంత ఇష్టం ఏర్పడిందో, అతనంటే గల ప్రేమతో తన హృదయం ఎలా నిండిపోయిందో, అతని తల తన గుండెకి అదుముకోవాలని, అతని జుట్టులో వేళ్లు పోనించి దువ్వాలని మనసెంత తహతహలాడుతుందో అతనికి ఎలా తెలుస్తుంది? కానీ I'm sorry అనుకుంది కటువుగా. విను ఉలికి పడింది. ఈ ఊళ్ళో ఉండలేకపోతున్నాను. ఈ బరువు, బాధ భరించాలంటే శక్తి చాలటం లేదు. అందుకే ఇక్కడి నుంచి వైజాగ్ ట్రాన్స్ఫర్ చేయించుకున్నాను. ఇహ మీకు కష్టం ఉండదు. ఇహ మీకు కనబడను. ఏం చేయాలో తెలియలేదు. ఏం చెప్పాలో తెలియలేదు. గుండె అంతా బరువెక్కిపోయినట్లయింది. ఇహ అక్కడ నిలబడలేకపోయింది. కథ కొనసాగుతుంది. మళ్ళీ కలుద్దాము.